మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా రాష్ట్రంలో చేపట్టిన ఐఏఎస్ బదిలీల్లో భాగంగా నల్లగొండ జిల్లా కలెక్టర్ గా తెలంగాణ కేడర్ 2010 బ్యాచ్ కు చెందిన ఐఏఎస్ అధికారిని హరిచందన దాసరి Hari Chandana Dasari బదిలీపై వచ్చారు. ఆమె ప్రస్తుతం GHMC లో West Zone జోనల్ కమిషనర్ గా మరియు సిఎస్ఆర్ కార్పొరేట్ సామాజిక బాధ్యత అడిషనల్ కమిషనర్ గా పనిచేస్తున్నారు. ఆమె బాల్యమంతా Hyderabad లోనే జరిగింది. MA political science University of Hyderabad లో చేశారు. తరువాత MA economics London School of Economics లో పూర్తి చేశారు. ఆమెను క్లైమేట్ చేంజ్ క్రూసేడర్ మరియు రీసైక్లింగ్ యొక్క న్యాయవాది అని పిలుస్తారు. ఇది ఆమెకు అనేక ప్రశంసలను తెచ్చిపెట్టింది. గ్రీన్ గవర్నెన్స్ లో ఆమె చేసిన కృషికి గాను బెటర్ ఇండియా ఎన్నుకొన్న 10 మంది ఐఏఎస్ ఆఫీసర్స్ లోను ఆమెకు స్థానం దక్కింది. వ్యర్థ పదార్థాల నిర్వహణ పట్ల ఆమె చేసిన కృషి కూడా ప్రశంసనీయం. ఆమె భారతదేశపు మొట్టమొదటి వెదురు సమావేశ మందిరాన్ని Hyderabad లో నిర్మించారు. ఆమె Hyderabad ఇండియాలోని గచ్చిబౌలిలో భారతదేశపు మొట్టమొదటి ప్రత్యేకమైన డాగ్ పార్కును నిర్మించారు. ఆమె తన GHMC కార్యాలయాన్ని సెరిలింగంపల్లిలో మొట్టమొదటి జీరో వేస్ట్ ఆఫీసుగా మార్చి ISO 14001 ధృవీకరణ పత్రాన్ని పొందారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.